హలో అండి, welcome to my channel. ఇప్పటికీ ఫైనలీ varalakshmi vratham వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. టూ డేస్లో ఇంకా Vinayaka chavithi కూడా వచ్చేస్తుంది. వినాయక చవితికి ప్రిపరేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది. varalakshmi vratham వ్లాగ్ ఏమో ఇంత లేట్గా నేను అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే నేను చెప్పాను కదా ఫోర్త్ ఫ్రైడే చేసుకున్నాను, నాలుగో శ్రావణ శుక్రవారం నాడు చేసుకున్నాను అనమాట. ఇంకా ముందు రోజు వ్లాగ్ ఎలా ఉండే పనులు అవన్నీ ప్రిపరేషన్ వ్లాగ్ అయితే నేను పెట్టాను, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటే చెక్ చేయండి. ఇంక ఇక్కడ మార్నింగ్ లేచి ఓన్లీ ప్రసాదాలు వండడం, పూజ చేసుకోవడం మాత్రమే పెట్టుకున్నా అన్నమాట. సో పూజ రూమ్లో డెకరేషన్, అలంకరణ అంతా కూడా నైటే, నేనే కదా చాలామంది ఆబ్వియస్లీ అదే చేస్తారు. బట్ ఎర్లీ మార్నింగ్ లేచి చేసుకుందాం అనుకుంటే మాత్రం అవ్వదు. ఎప్పుడైనా సరే ముందు రోజు నైట్, అది కూడా మనం స్నానం చేసి నీట్గా ఉండి పూజ రూమ్లోకి వెళ్ళి అవన్నీ చేసుకోవాలి. ఇంక ఇక్కడ వంటలతో పక్క అమ్మ చేస్తుంది హాల్లోని, ఇంకో స్టవ్ ఒకటి ఉంది కిచెన్లో, నేను ఒకదాన్ని చేస్తున్నాను. ఇంకా శశి అయితే పాపను చూసుకుంటూ వేరే పనిలోనే ఇంకా ఉన్నది, అత్తయ్య గారేమో హెల్ప్ చేస్తున్నారు. ఇంకా అమ్మ నేను ఇద్దరం వంటలు పట్టుకున్నాం అన్నమాట. సో తొమ్మిది నైవేద్యాలు కాబట్టి ఇంకా పూజ రూమ్ డెకరేషన్, ప్రసాదాలన్నీ కూడా, వంటలన్నీ కూడా కంప్లీట్ అయిపోయాక ఇంకా నేను వచ్చి శారీ అది కట్టుకొని రెడీ అయిపోయాను అనమాట. సో పండగంటే ఖచ్చితంగా జడా పువ్వులు ఉండాల్సిందే కదా. ఇంకా ప్రసాదాలు ఏంటో చూసేద్దామా. తొమ్మిది రకాల నైవేద్యాలు ఉండాలి కదా. సో ఎప్పుడు అంతే ఎవ్రీ ఇయర్ కూడా నేను ఇంకా ఫ్రూట్స్, అరిటాకులు, తమలపాకులు ఇవన్నీ కూడా, పువ్వులు, కొబ్బరికాయలు బయట నుంచి తెచ్చే ప్రతి ఒక్కటి కూడా కడిగే పూజలో పెట్టాలి. సో మా అమ్మగారు వచ్చి అన్నీ కడిగేసి పళ్ళెంలో వేసేసారన్నమాట. ఇంకా ప్రసాదాలు అయితే పులిహోర, గారెలు, పూర్ణం బూరెలు, చక్కెర పొంగలి, దద్దోజనం, సేమ్యా, శనగలు, కేసరి, ఇంకేం మిస్ కొట్టాను అది తొమ్మిది ప్రసాదాలు అయితే చేస్తాము. ఎప్పుడు కూడా త్రీ డేస్ ఉంచుకుంటాం అమ్మవారిని ఇంట్లో, రెండు పూట్ల పూజ చేస్తాం, కలసం కూడా ఉంటుంది అన్నమాట. సో ఎవ్రీ ఇయర్ ఇదే రొటీన్ మాకు. ఇంకా నేనైతే వ్రతంలో ఫోటో పెడతాను, ఫోటో కంపల్సరీ పెట్టాలని చెప్పాను కదా. సో పైన లక్ష్మీదేవి ఫోటో పెట్టి ఆ దీపం వెలిగించి, అలానే శుక్రవారం మన ఇంట్లో చేసుకునే దేవుడికి, శనివారమైనా ఏ వారమైనా ఏ రోజు పండగ వచ్చినా మనం ఆ రోజు ఏ దేవుడికి పూజిస్తామో ఆ దేవుడికి దీపం వెలిగించి, మన ఇంట్లో దేవుడికి దీపం వెలిగించాకే ఆ రోజు పండగ వచ్చే దేవుడికి పూజ చేసుకోవాలి. శుక్రవారం ఎప్పుడు దుర్గాదేవికి, లక్ష్మీదేవికి ఇద్దరికీ చేస్తాను. సో ఫస్ట్ దుర్గాదేవికి కూడా చేసేసాను అనమాట. ఇంకా లక్ష్మీదేవి విగ్రహం వెనకాలైతే శుక్రవారం కాబట్టి దుర్గాదేవికి, అలాగే అమ్మవార్లు నూకాలమ్మ తల్లి, అలాగే సత్తం తల్లి, పైడి తల్లికి ఐదుగురు అమ్మవార్లకు నైవేద్యం పెట్టేసుకుని ఆ తర్వాత వ్రతం అయితే స్టార్ట్ చేశాను. కరెక్ట్గా నాకు అన్నీ అయ్యేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయితే అయ్యింది మాట. ఇంకా పాప ఉంది కదా, తనకి స్నానం చేయించి ఇంట్లో చూసుకోవడం అన్నీ కూడా శశి అమ్మ వాళ్ళందరూ చేస్తున్నారు కాబట్టి ఇంతవరకు కొంచెం నాకు అయ్యింది. ఇంకా ముత్తైదులు కూడా వచ్చారు. ఈసారి ఐదుగురు ముత్తైదులకి తాంబూలాలు అయితే ఇచ్చానమాట. సో కొత్త ఊరు కదా ఇక్కడ వెస్ట్ గోదావరిలో, మనకి ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, ఎవరు వస్తారా అనుకున్నాను. బట్ తెలిసిన వాళ్ళు ఇంటి ఓనర్ నెక్స్ట్ ఇంకా తెలిసిన వాళ్ళు ఉన్నారన్నమాట. సో వాళ్ళందరూ వచ్చారు. సో తాంబూలాలు అయితే ఇచ్చాను. ఫైనల్గా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. సో ఒకసారి అయితే వ్రతాన్ని అయితే చూసేయండి.
అసలు varalakshmi vratham ఎందుకు చేస్తారో మీకు తెలిస్తే నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. నాకు తెలిసినంత వరకు చిన్న ఇన్ఫర్మేషన్ కథ అయితే మీద షేర్ చేసుకుంటున్నాను, తెలియని వాళ్ళ కోసం అండి. వ్రతకథ బుక్లో ఖచ్చితంగా ఈ వ్రతం కథ చదివే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఆ పార్వతీదేవి శివుడికి అడిగిందంటండి, లోకంలో ఉన్న స్త్రీలందరూ బాగుండాలి, పుత్రపౌత్ర సంపదలతో బాగుండాలి, ఎల్లప్పుడూ సౌభాగ్యంతో అంటే ఏం చేయాలి అని అడిగితే కనుక varalakshmi vratham చేయాలంటే ఈ వ్రతం ఎప్పుడైనా ఎవరైనా చేశారా స్వామి అని శివుడిని అడుగుతుందంట పార్వతీదేవి. అడిగినప్పుడు ఒక రాజ్యంలో చారుమతి అనే ఆవిడ చేసింది వ్రతం. ఆవిడకి కళ్ళు లక్ష్మీదేవి కనిపించి ఆవిడ చాలా ఇల్లుని శుభ్రం చేసుకుని వంట చేసుకుని అత్త మామల్ని భార్య భర్త పిల్లల్ని అందరినీ చూసుకుంటూ చాలా నెమ్మదిగా నిదానంగా సైలెంట్గా ఉండి ఎవరితో నవ్వుతూ మాట్లాడి గొడవలు పడకుండా గయ్యాల్లా కాకుండా ఉండేదంటండి. ఆవిడ ఆవిడ ఇది నచ్చి, ఆవిడ క్యారెక్టర్ నచ్చి, ఆవిడ ఉండే పద్ధతి నచ్చి లక్ష్మీదేవి ఆవిడ కల్లోకి వచ్చి నువ్వు నా వ్రతం చెయ్యి, నీకు ఏం వరాలు కావాలని ఇస్తానని చెప్పిందంట.
తీసుకున్నాను అనమాట.
ఆవిడ వెంటనే లేచి వాళ్ళ ఇంట్లో అత్త మామలకి భర్తకి అందరికీ చెప్పి ఇలాగ శుక్లపక్షంలో వచ్చినప్పుడు రెండో శుక్రవారం వచ్చినప్పుడు వ్రతం చేయాలని చెప్పి లేడీస్ అందరికీ తాంబూలానికి పిలిచి వాళ్ళందరితో కలిసి వ్రతం చేసుకుందంటండి.
చాలా సింపుల్ అండ్ లైట్ వెయిట్ మాట. Georgette material, semi Mysore silk saree. ఇలాంటివి కట్టుకోవడం ఏంటంటే.
ఆ వ్రతం చేసినప్పుడు ఇలా మూడు ప్రదక్షిణాలు చేస్తుండగా ఫస్ట్ ప్రదక్షిణ వచ్చినప్పుడు గజ్జల సౌండ్ వస్తే కాలుకేమో బంగారు గజ్జలు కనిపించినాయి అంట. రెండో ప్రదక్షిణ చేస్తున్నప్పుడేమో ఏంటి సౌండ్ వస్తుందని చెప్పి మళ్ళీ ఒంటి నిండా నగలు కనిపించిందంట. మూడో ప్రదక్షిణకి అయితే ఇల్లులంతా బంగారం అయిపోయిందంటండి. అక్కడికి వచ్చిన ముత్తైదువులందరూ కూడా ఆవిడ ఒక్కరితమే చేయడం కాకుండా ఈ వ్రత ఫలితం అందరికీ పంచిపెట్టి అందరికీ తాంబూలం ఇచ్చి ఒక్కొక్కరు చేయడం స్టార్ట్ అయిందంట. హలో అండి, అందరికీ varalakshmi vratham శుభాకాంక్షలు. నేను కొంచెం లేట్గా చెప్తున్నాను. లాస్ట్ శ్రావణ శుక్రవారం నా varalakshmi vratham అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఆ సెకండ్ థర్డ్ ఫస్ట్ వీక్లో అయితే నాకు కొంచెం కుదరలేదు, కొన్ని అంటే రీజన్స్ వల్ల అమ్మ వాళ్ళు చేసుకునేసి డెలివరీ అవ్వడం. సో లాస్ట్ బ్లాగ్లో కూడా మీకు చెప్పాను కదా. సో నాకు ఇప్పుడు వ్రతం అయితే చేసుకున్నాను. సో అమ్మ శశి వచ్చారు, కంప్లీట్గా నాకు హెల్ప్ చేశారు. సో నిజంగా ఈ వ్రతం కోసం అయితే నిజంగా అయ్యే వరకు ప్రశాంతత నిద్ర రెండూ ఉండదండి. ఏ అంటే వన్ మంత్ నుంచి అయితే ఈ పండగ కోసం ఫుల్ పనులు చేస్తానే ఉన్నా. ఏమన్ని పనులు ఉంటాయంటే ఉంటుంది, వ్రతం అంటేనే అంత చాలా నిష్టగా నియమనిష్టలతోనే చాలా శుభ్రంగా చాలా ఇదిగా చేయాలండి. సో ప్రతిదీ డీటెయిలింగ్గా ఫుల్గా క్లీన్ చేసి క్లియర్ చేసి సో నైవేద్యాలు అయితే తొమ్మిది రకాల నైవేద్యాలు అయితే పెట్టాను. సో ఎప్పుడు పెట్టినట్టే కలసం అయితే మూడు రోజులు ఉంటుంది. సండే మార్నింగ్ నేను కలుపుతాను. సో త్రీ డేస్ కూడా మార్నింగ్ ఈవినింగ్ కూడా పూజలు అయితే జరుగుతుంది. సో అమ్మ వాళ్ళు కూడా నాకు వచ్చారు హెల్ప్ చేయడానికి. సో ఇన్ని పనులు డెకరేషన్ అంతా కూడా ముందు రోజు నైటే కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ ప్రసాదాలు చేయడం, పూజ చేసుకోవడం ఒకటే మాట. సో ముత్తైదులు కూడా ఇక్కడ కొత్త ఊరు కదా, సో వెస్ట్ గోదావరి ఇక్కడ మనకి తెలిసిన ఎవరు ఉంటారబ్బా అనుకున్నాను కానీ సో ఐదుగురికి ముత్తైదువులకి అయితే నేను తాంబూలాలు అయితే ఇచ్చాను. లక్కీగా నాకు కుదిరింది. సో మీకు అన్నట్టు చెప్పలేదు కదా, నాకు లక్ష్మీదేవి కూడా కల్లాకి వచ్చిందన్నమాట ముందు రోజు నైట్. అంటే ఫ్రైడే కదా వ్రతం, ఆ థర్స్డే నాకు కల్లాకి వచ్చింది. అంటే లక్ష్మీదేవి అంటే వేరే వాళ్ళ రూపంలో అయితే వచ్చింది. సో నేను రోజుల నుంచి వ్రతం చేస్తున్నాను, అది అమ్మవారికి చేరుతుందా లేదా, నా వ్రతం అంటే అమ్మవారు దీవిస్తున్నారా లేదా, సో బ్లెస్సింగ్స్ ఉన్నాయా లేదా, నేను తప్పు చేస్తాను అంటే వ్రతం చేసినప్పుడు చాలా నియమనిష్టలతో చేయాలండి. సో అది ఎలా ఉంటుందంటే మనకి కలిసి రావడం అని కొన్ని ఉంటాయన్నమాట. తెలియక మీరు వ్రతం చేయాలని మీకు ఎంతో ఇంట్రెస్ట్ ఉన్నా ఇష్టం ఉన్నా సరే ఏదో ఒక బ్రేక్ వచ్చి ఆగిపోయిందంటే అది మీకు వ్రతం అచ్చుబడి లేదని అర్థం అన్నమాట. సో ఆటోమేటిక్గా మీరు అనుకోకుండా అన్నీ కలిసి వచ్చేసి అన్నీ చేకూరు వ్రతం చేస్తున్నామంటే అది కలి మనం ఉంది అని అర్థం, ఆనవాయి ఉందని అర్థం అన్నమాట. సో నేను లాస్ట్ ఫ్రైడే వచ్చాను కదా, నాకు ముందు రోజు నైట్ మా ఫ్రెండ్ రూపంలో కళ అయితే వచ్చింది. చాలామంది నమ్మరు, బట్ కొంతమంది నమ్ముతారు. నేనైతే బాగా నమ్ముతాను ఈ కళలు ఇలాంటివి దేవుళ్ళు అంటే బాగా నమ్ముతాను కదా. సో అమ్మవారు వచ్చి ఎప్పుడు చేస్తావో తాంబూలం అంటే నాకు ఒకలాగా ఒక్క మనిషి వేరే మనిషిలా వచ్చింది. సో అది ఇక్కడితో ఈ బ్లాగ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you all.